Good morning everybody, welcome to this channel. Friends, మనం ప్రీవియస్ వీడియోలో ఫిఫ్త్ యూనిట్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. జీవశాస్త్ర బోధనాభ్యసన పాఠ్యభాగంలో నుంచి బోధనాభ్యసన శాస్త్రంలో నుంచి మనం ఫిఫ్త్ యూనిట్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనం ఫోర్త్ యూనిట్కి వచ్చాం. ఎందుకంటే మనం లాస్ట్ నుంచి ప్రిపేర్ అవుతుంది దేనికోసం అంటే ఈ యూనిట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట డిఎస్సి ఎగ్జామ్కి. అందుకోసం మనం లాస్ట్ నుంచి అయితే ప్రతి చాప్టరు ప్రతి లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మనం ఫోర్త్ యూనిట్లోకి వచ్చాం. జీవశాస్త్ర బోధన పద్ధతులు మరియు కౌశలాలు. అసలు జీవశాస్త్ర బోధన పద్ధతులు అంటే ఏంటి, దాని యొక్క మనం ఎట్లా హ్యాండిల్ చేయాలి, బోధించేటప్పుడు మన పరిస్థితులు మనం ఎట్లాగా కంట్రోల్ తీసుకోవాలి, ఎట్లా మనం బోధించాలి అనే దాని గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. అసలు ఈ బోధన పద్ధతులు ఏమేమి ఉన్నాయంటే మనకి ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ఉంది, ప్రయోగశాల పద్ధతి ఉంది, శాస్త్రీయ పద్ధతి ఉంది, ఆగమన నిగమన పద్ధతులు ఉన్నాయి, అంటే ప్రాజెక్ట్ పద్ధతి. ఈ ఆరు పద్ధతులు ఉన్నాయి. ఇవి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. వీటిలో నుంచి బిట్స్ తప్పకుండా వస్తాయి ఫ్రెండ్స్. కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఈ ఛానల్లో మనకి బయాలజీకి సంబంధించిన మెథడాలజీ క్లాసెస్ అట్లాగే కంటెంట్ క్లాసెస్ కూడా అప్లోడ్ చేయబడుతున్నాయి. కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. అట్లాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ కూడా చాలా చాలా thanks. మీ సపోర్ట్ ఇట్లాగే రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఫోర్త్ చాప్టర్లో చూద్దాం. ఈ ఆరు పద్ధతుల గురించి మనం తెలుసుకో తెలుసుకుందాం. అప్పుడు మనకి మిగిలినవన్నీ అర్థమవుతాయి. అసలు పరిచయం ఏంటి అంటే కనుక మనకి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి మాటల్లో వ్యక్తి హృదయంలో జ్ఞానం మానవత్వం నిర్మించకపోతే విద్య యొక్క వృత్తిపరమైన, శాస్త్రపరమైన, సాంకేతికపరమైన విజయాలన్నీ నిరుపయోగమే. అంటే ఒక వ్యక్తిలో విద్య అంటే ఏంటి అంటే జ్ఞానం ఉండాలి, అట్ the same time మానవత్వం ఉండాలి. ఇప్పుడు మనం చూస్తున్న వాటిల్లో అయితే మానవత్వం కనిపించట్లేదు. ప్రజెంట్ డేస్లో మానవత్వం కనిపించట్లేదు. లేదంటే టీచర్ని ఉపాధ్యాయులు నిర్దాక్షిణ్యంగా కొట్టడం ఏంటి, ఆయన చనిపోవడానికి దారితీసే పరిస్థితులు ఏంటో కదా. కాబట్టి మనం విద్య అంటే జ్ఞానంతో పాటు మానవత్వాన్ని నిర్మించాలి. అది అప్పుడు మాత్రమే విద్యకు వృత్తిపరమైన, శాస్త్రపరమైన, సాంకేతికపరమైన విజయాలన్నీ కలుగుతాయి. లేదంటే అది నిరుపయోగమే. విద్య అనేది అజ్ఞానాన్ని పోగొట్టి వ్యక్తిని ప్రకాశింపచేసే ఆత్మ జ్ఞానోదయం. అటువంటి ప్రభావవంతమైన విద్యని ఉపాధ్యాయుడు విద్యార్థికి అందించడానికి ఎన్నుకునే సాధనం బోధన. అంటే ఉపాధ్యాయుడు బోధించడం ద్వారా విద్యార్థికి గుణాత్మకమైన విద్యని అందిస్తాడనమాట. ఎక్కువ జ్ఞానం కలిగిన వ్యక్తి ఆ జ్ఞానాన్ని ఆశించే వ్యక్తులకు సులభ రీతిలో అర్థవంతంగా అందించడమే బోధనగా పేర్కొనవచ్చు. విద్యార్థికి అనుభవం లేదా పరిశీలన ద్వారా ఏదైనా నేర్చుకోవడానికి లేదా అర్థం చేసుకోవడానికి కారణమయ్యే ప్రక్రియ బోధన. జ్ఞానాన్ని అందించడం లేదా ఏదైనా ఎలా చేయాలో సూచించడం బోధన ద్వారా సాధ్యం. పూర్వకాలంలో ఇది ప్రత్యక్షంగా మౌఖిక పద్ధతిలో అంటే ముఖాముఖిగా అంటే చూసి ఆచరించే పద్ధతిలో ఉండేది. కాలక్రమేణా విజ్ఞాన శాస్త్ర పురో అభివృద్ధిలో భాగంగా నేడు డిజిటల్, వర్చువల్ వంటి ఆధునిక బోధనా విధానాలు అభివృద్ధి చెందాయి. వీటి ద్వారా ఎక్కడ నుండైనా, ఎప్పుడైనా, ఎంతమందికైనా బోధించవచ్చు. బోధన అనేది ఎక్కువ పరిణితి చెందిన వ్యక్తికి తక్కువ పరిణితి చెందిన వ్యక్తికి మధ్య జరిగే పరస్పర చర్య. ఎవరు చెప్పారు అంటే హెచ్సి మోరిసన్. అంటే మోర్ నుంచి లెస్ వరకు చెప్పింది ఎవరంటే మోరిసన్. అంటే ఎక్కువ పరిణితి అంటే ఎక్కువ పరిణితి ఎక్కువ మెచ్యూరిటీ చెందిన వారి దగ్గర నుంచి తక్కువ మెచ్యూరిటీ చెందిన వారికి మధ్య జరిగే పరస్పర చర్య అని చెప్పింది ఎవరంటే మోరిసన్. మోర్ నుంచి లెస్కి మోరిసన్ గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ముఖాముఖి సమావేశంలో ఒకరు ఉపాధ్యాయుడు, పాల్గొన్న ఇతరులు విద్యార్థులు కొన్ని మార్పులను ప్రభావితం చేయడమే బోధన అని చెప్పింది Philip W Jackson. Philip teacher అనుకుంటే జాక్సన్ స్టూడెంట్ అనుకుంటే వర్స్ టీచర్ వర్స్ స్టూడెంట్కి చెప్పింది ఎవరు అంటే ఫిలిప్ డబ్ల్యూ జాక్సన్. టీచర్కి స్టూడెంట్కి మధ్య సమావేశం జరుగుతుందని చెప్పిన వారు ఎవరు అంటే ఫిలిప్ డబ్ల్యూ జాక్సన్. నెక్స్ట్, సమాచారం ఇవ్వడం ద్వారా ఎవరైనా ఏదైనా నేర్చుకోవడంలో సహాయపడమే బోధన అన్నది ఆక్స్ఫర్డ్ లెర్నర్స్ డిక్షనరీ. డిక్షనరీ నుంచి మనం ఏదైనా సమాచారం తీసుకుంటాం, ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. పాల్ హిర్స్ ప్రకారం ఉత్తమ బోధన రెండు ముఖ్యమైన అంశాలను కలిగి ఉంటుంది. అవి బోధన యొక్క ఉద్దేశం ఎవరైనా ఎంతో కొంత నేర్చుకోవాలనుకోవడం, బోధనలో వ్యక్తుల అనుభూతులు, అనుభవాలు, అవసరాలను పరిగణలోకి తీసుకోవడం. జెరోమ్ బ్రూనర్ బోధనా సిద్ధాంతం ప్రకారం బోధన ఉద్దేశం విద్యార్థిని ఒక చిన్న సజీవ గ్రంథాలయంగా తయారు చేయడం కాకుండా అతను గణిత శాస్త్రజ్ఞుల ఆలోచించ ఆలోచన చేయగలగడం, చరిత్రకారుల విషయాన్ని పరిగణించడం, జ్ఞాన సంపార్జన ప్రక్రియలో పాల్గొనేటట్లు చేయడం. ఎందుకంటే తెలుసుకోవడం అనేది ఒక ఉత్పత్తి కాదు, అది ఒక ప్రక్రియ. నెక్స్ట్, బోధన లక్షణాలు ఎట్లా ఉంటాయంటే అసలు బోధించే విధానం ఈ ఈ లక్షణాన్ని కలిగి ఉంటుంది. ఇది ఒక కళ, శాస్త్రం కూడా. బోధన అనేది సామాజిక ప్రక్రియ. బోధన అంటే సమాచారం అందించడం. బోధన ప్రేరణ కలిగిస్తుంది, బోధన ప్రవర్తనలో మార్పును కలిగిస్తుంది, బోధన అభ్యసనం సులభతరం చేస్తుంది. బోధన అనేది నైపుణ్యాత్మక వృత్తి. బోధన అనేది ఏకపక్ష ప్రక్రియ కాదు. అంటే టీచర్కి స్టూడెంట్కి మధ్య సంబంధంతో ఇది జరుగుతుంది. బోధన అనేది ప్రణాళికబద్ధమైన కార్యక్రమం, అంటే ప్రణాళిక ప్రకారం జరుగుతుంది. బోధన అనేది పరస్పర చర్యాత్మక నిరంతర అంటే కార్యరూపం కలిగినదనమాట. బోధన నియత అనియత ప్రక్రియ. బోధన అనేది చేతన అచేతన ప్రక్రియ. బోధన భావ ప్రసార నైపుణ్యాలపై ఆధారపడి ఉంటుంది. బోధన జ్ఞాపక శక్తి స్థాయి నుండి ప్రతిబింబ స్థాయి వరకు కొనసాగుతుంది. బోధన పరిశీలనాత్మకం, మాపనం చేయదగినది, మార్పు చేయగలిగినది. ఒకరికి తెలిసిన జ్ఞానాన్ని ఇంకొకరికి సులభంగా తెలియజేసే బోధన ప్రక్రియలో ఏం బోధించాలి, ఎవరికి బోధించాలి, ఎందుకు బోధించాలి, ఏ పద్ధతి ద్వారా బోధించాలి మొదలైన సందేహాలు కలగక మానవు. ఏం బోధించాలి అంటే మనం వాళ్ళకి జ్ఞానాన్ని బోధించాలి, సబ్జెక్ట్ నాలెడ్జ్. అట్లాగే మనం మా మానవత్వ విలువలను కూడా వాళ్ళకి నేర్పించాలి. ఎవరికి బోధించాలంటే మన నుంచి ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్కి మనం నేర్పించగలుగుతాం. ఎందుకు బోధించాలంటే ఎంతో కొంత నాలెడ్జ్ వాళ్ళకి అందించడం కోసం. ఏ పద్ధతి ద్వారా అంటే ఇందాక మనం సిక్స్ మెథడ్స్ చెప్పుకున్నాం, సిక్స్ మెథడ్స్ ద్వారా వాళ్ళకి బోధించవచ్చు అనమాట. ఇప్పుడు మనం సిక్స్ మెథడ్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ కొన్ని కొంత అయితే ఉంది కానీ ముందు మనం ఈ బోధనా ప్రక్రియలు, ఈ బోధనా వ్యూహం ఇవన్నీ మనం ఇవి నేర్చుకున్నాక మాత్రమే మనకి అర్థమవుతాయి అన్నమాట. ఫస్ట్ ఈ పద్ధతుల గురించి అయితే మనం తెలుసుకుందాం. ఉపన్యాస పద్ధతి. అసలు ఉపన్యాస పద్ధతి ఏంటి అంటే లెక్చర్ మెథడ్. లెక్చర్ మెథడ్లో ఏమేమి ఉంటాయి, ఆ పద్ధతి విధానం, అందులో లోపాలు, ప్రయోజనాలు, ప్రభావవంతమైన ఉప ఉపన్యాస పద్ధతి మనం ఏ విధంగా చేయొచ్చు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రాచీన కాలం నుంచి అనుసరింపబడుతూ ప్రస్తుత కాలంలో కూడా అన్ని స్థాయిలో ఉపయోగించబడుతున్న బోధన పద్ధతుల్లో ఉపన్యాస పద్ధతి ఒకటి. లెక్చర్ అనే లాటిన్ లాటిన్ పదం నుంచి లెక్చర్ అనే ఇంగ్లీష్ పదం ఉద్భవించిందనమాట. దీని అర్థం బిగ్గరగా చదవడం. ఈ పద్ధతిలో ఉపాధ్యాయుడు ఉపన్యసిస్తూ లేదా రాతపూర్వకంగా వివరిస్తూ ఉంటే విద్యార్థి వింటూ ఉంటాడనమాట. అందువల్ల ఈ పద్ధతిని నల్లబల్లపై రాసే పద్ధతి, telling method or chalk and talk method అని కూడా అంటారు. నల్లబల్ల పద్ధతి, నల్ల బల్లపై రాసే పద్ధతి ఏంటి అంటే ఉపన్యాస పద్ధతి. ఈ పద్ధతిలో పాఠాన్ని ఉపోద్ఘాతం ద్వారా ప్రారంభించి విషయాన్ని హాజరుపరిచి సాధారణీకరణలు చేసి ముగింపు పలకడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. అంటే పరిచయం, తర్వాత విషయం, తర్వాత జనరలైజ్ చేస్తారు, తర్వాత ఎండ్ అనమాట. కాల నిర్ణయ పట్టికకు అనుగుణంగా నిర్ణీత కాలంలో సిలబస్ పూర్తి చేయబడుతుంది. ప్రదర్శన ద్వారా కానీ నమూనాల ద్వారా కానీ వివరించడానికి అవకాశం లేని సైద్ధాంతిక విషయాలను బోధించడానికి ఉపన్యాస పద్ధతి మాత్రమే సరైనది. ఏదైనా యూనిట్ ప్రారంభానికి, యూనిట్ విషయానికి అదనపు సమాచారాన్ని అందించడం, ముఖ్యాంశాలను మరలా వివరించడానికి ఈ పద్ధతి ఉపయుక్తమైనది. ఆదర్శవాదులు అనుసరించిన ఈ పద్ధతి ప్రాకృతికవాదులు, వ్యవహారిక సత్తావాదులు విజ్ఞాన శాస్త్ర బోధనకు సరియైన సరియైనది కాదని తిరస్కరించారు. ఎందుకంటే విద్యార్థి కంటే విషయాన్ని బోధించడానికి ఎక్కువ ప్రాముఖ్యత కలిగిన ఈ పద్ధతిలో విద్యార్థులు ఎంతవరకు విషయాన్ని అవగాహన చేసుకుంటున్నారో ఉపాధ్యాయుడికి తెలియదు అనమాట. బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణకు సంబంధించి ఉపన్యాస పద్ధతి జ్ఞాన రంగానికి మాత్రమే సంబంధించింది. మనకి బ్లూమ్స్ త్రీ హెచ్ కదా, బ్లూమ్స్ వర్గీకరణ త్రీ హెచ్ అంటే హెడ్, హార్ట్, హ్యాండ్ అన్ అంటే మనం హెడ్లో మనం ఆలోచన చేసుకొని హార్ట్లో మనం భావావేశాలు ఉంటాయి కాబట్టి హ్యాండ్తో మానసిక చలనాత్మక రంగాలు చేస్తారని బ్లూమ్స్ చెప్తారనమాట. అయితే ఇది ఈ హెడ్లో మనకి ఏముంటుంది, జ్ఞానం. ఈ జ్ఞానానికి సంబంధించి మాత్రమే ఇది సరిపోతుంది కానీ ఉపన్యాస పద్ధతి ఈ మానసిక సంఘ చలనాత్మక మానసిక చలనాత్మక రంగానికి కానీ భావవేశ రంగానికి కానీ సరిపోదని చెప్పి చెప్పారనమాట. అందువల్ల విద్య ఏకధ్రువ ప్రక్రియగా మారిపోతుంది. అంటే ఉపాధ్యాయుడి బోధన చర్య విద్యార్థుల వైపు పయనిస్తుంది కానీ విద్యార్థుల నుంచి ప్రతిస్పందనలు కానీ పరిచర్యలు కానీ ప్రతిచర్యలు కానీ టీచర్కి అంద అందవన్నమాట. ఫలితంగా విద్యార్థుల్లో పరిశీలన శక్తి, వివేచన, అభ్యసన ప్రక్రియలు మొదలైన అనేక విషయాలు అభివృద్ధి చెందకుండా ఉండిపోతాయి. ఈ పద్ధతి మొత్తం ఉపాధ్యాయుని వివరణాత్మక సామర్థ్యం, తార్కికంగా క్రమానుగతంగా పాఠ్యాంశాన్ని హాజరుపరిచే తీరు, వినసొంపైన కంఠస్వరం, మాటల్లో హెచ్చు తగ్గులపైన ఆధారపడి ఉంటుంది. ఉపన్యాస పద్ధతి జరిపే విధానం, ఈ పద్ధతి ప్రయోజనాలు, అందులోని సోపానాలు, చక్కటి ఉపన్యాస పద్ధతికి అనుసరించే సూచనలు కొన్ని ఇక్కడ ఇచ్చారనమాట. ఉపన్యాస పద్ధతి విధానం. ఉపన్యాస పద్ధతిలో ఉపాధ్యాయుడు క్రమానుగతంగా అవలంబించే దశలు క్రింద పేర్కొనే విధంగా ఉంటాయి అన్నమాట. ఈ పద్ధతిలో ఉప ఉపాధ్యాయుడు పాఠాన్ని ఉపోద్ఘాతం ద్వారా ప్ర అంటే పరిచయం నుంచి ప్రారంభిస్తాడు. ఇందుకోసం ముందుగా విద్యార్థులను పూర్వ జ్ఞానంపై ప్రశ్నలు వేస్తాడనమాట. అంటే మీకు పలానా డైజెస్టివ్ సిస్టమ్ గురించి చెప్పారనుకో, మీరు ఏమేమి ఫుడ్ తిన్నారు, అది మనకి ఎట్లా అందులో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్, అట్లా మీరు ఏమేమి ఫుడ్ తీసుకున్నారు, ఇడ్లీ, దోశ, ఇట్లా ఇడ్లీలో ఏమేమి ఉంటాయి, అట్లా పూర్వ నాలెడ్జ్ని వాళ్ళని వాళ్ళ క్వశ్చన్స్ వేసి దాని ద్వారా తన పాఠం వైపు వాళ్ళని తిప్పుకుంటాడనమాట. పాఠాన్ని సరళం నుంచి సంక్లిష్టం వైపు, తెలిసిన నుంచి తెలియని దాని వైపుగా తార్కికంగా క్రమానుగతంగా ఉపన్యసిస్తాడు. నల్లబలపై ముఖ్యాంశాలు, నిర్వచనాలు, కఠిన పదాలు, శాస్త్రీయ పదాలు మొదలైన విషయాలు రాస్తూ పటములు గీస్తూ విద్యార్థులను తమ నోటు పుస్తకంలో అదేవిధంగా వ్రాయమని సూచిస్తారు. అవసరమైన చోట విద్యార్థులను ప్రశ్నిస్తూ కొన్ని కొన్ని విషయాలు మరలా మరలా చెప్తూ ఉపన్యాసాన్ని కొనసాగిస్తాడనమాట. ఉప ఉపన్యసించిన పాఠ్యాంశాల ఆధారంగా సాధారణీకరణం చేస్తారనమాట. తర్వాత మొత్తం పాఠంలోని ముఖ్యాంశాలను మరలా చెప్పి ఉపన్యాసాన్ని ముగిస్తాడు. విద్యార్థులు ఎంతవరకు అర్థం చేసుకున్నారో తెలుసుకోవడానికి ప్రశ్నలు వేసి సమాధానాలు రాబడతారనమాట. ఇవి తర్వాత ఈ ఉపన్యాస పద్ధతి యొక్క అడ్వాంటేజెస్ ఏంటి అంటే, ఈ పద్ధతి ద్వారా తక్కువ కాలంలో ఎక్కువ పాఠాలు బోధించవచ్చు. విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉండే తరగతుల్లో కూడా సిలబస్ను సకాలంలో పూర్తి చేయవచ్చు. అట్లాగే అన్ని బోధనా పద్ధతుల కంటే సులభమైనది, సమయానుకూలంగా, క్లుప్తంగా లేదా వివరణాత్మకంగా బోధించవచ్చు. ప్రయోగశాలలు, బోధనోపకరణాల అవసరం ఉండదు కాబట్టి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుందన్నమాట. అంటే టీచరు స్టూడెంట్కి చెప్పడమే కదా. ఇక్కడ దీనికి మనం ఏ ప్రదర్శనలు కానీ ఏ ప్రయోగాలు కానీ నిర్వహించడం లేదు కాబట్టి ఇది ఆర్థికంగా లాభదాయకమైన పద్ధతి. విద్యార్థుల్లో ప్రేరణ కలిగించడానికి, ప్రయోగాలు వివరించడానికి, విద్యార్థుల స్థాయికి తగినట్లుగా బోధించడానికి ఈ విధానం చక్కగా ఉపయోగపడుతుంది. క్లిష్టమైన దృగ్విషయాలను సరళంగా వివరించే తీరు, స్పష్టమైన భావ ప్రకటనతో మనసుకు హత్తుకునేలా బోధనా పటిమ విద్యార్థుల్లో ఆసక్తులను కలిగిస్తాయి. శాస్త్రవేత్తల జీవిత విశేషాలు, వారి పరిశోధనలు, వాటి ఫలితాలు మొదలైన విషయాలను విద్యార్థులకు ఆసక్తికరంగా చెప్పవచ్చు. ఎగ్జాంపుల్ మనకి మెండల్ మెండల్ ఒక పాస్టర్ అనమాట. ఆయన పాస్టర్ అయ్యుండి ఆయన ప్రయోగాలు ఎక్కడ చేశాడు అంటే ఏ ప్రయోగశాలలో కూడా చేయలేదు. ఎక్కడ చేశాడంటే ఆయన పెరటిలో ఉన్న మొక్కల్లో దాదాపుగా పదివేల బఠానీ మొక్కలపై ప్రయో పరిశోధనలు చేశారనమాట. అట్లాంటి విషయాలు వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయొచ్చు. ఉపన్యాస పద్ధతిలోని లోపాలు: తరగతి గది విజాతీయ సమూహం, ఉపన్యాస పద్ధతిలో వైవిధ్య భేదాలకు అనుగుణంగా బోధన జరగదు. ఈ లోపాలన్నమాట. ఉపాధ్యాయుని బోధన విద్యార్థి శ్రద్ధగా వింటున్నాడని గ్రహిస్తున్నాడని చెప్పలేం. ఆచరించి నేర్చుకోవడం ఉండదు కనుక నేర్చుకున్న విషయం ఎక్కువ కాలం గుర్తుండదు అనమాట. ఉపాధ్యాయుని బోధన వేగంతో అందరి విద్యార్థుల అభ్యసన వేగం సమన్వయం కాదు. విద్యార్థుల వైయక్తిక భేదాలకు అనుగుణంగా ఉపన్యసించడం జరగదు. ఫలితంగా చాలామంది విద్యార్థులకు ఉపన్యాసం విసుగు పుట్టించేదిగా ఉంటుందన్నమాట. ప్రత్యక్ష అనుభవాలకు అవకాశం ఉండదు కనుక మూర్త భావనలు ఏర్పడవు. శాస్త్రీయ దృక్పథం శాస్త్రీయ శిక్షణకి ఈ పద్ధతి దోహదం చేయదు. ప్రయోగాత్మక అభ్యసనం చేయడానికి ఇందులో అవకాశం లేదు కాబట్టి నైపుణ్యాభివృద్ధి జరగదు. విద్యార్థి అభ్యసన పూర్తిగా వి ఉపాధ్యాయునిపైనే ఆధారపడి ఉంటుందన్నమాట. ఇది మనకి ఉపన్యాస పద్ధతిలో లోపాలన్నమాట. నెక్స్ట్ మనం ఉపన్యాస ప్రదర్శన పద్ధతి గురించి తెలుసుకుంటాం. ఈ ఛానల్ని చూస్తూ చూస్తూనే ఉండండి. నెక్స్ట్ మనకి ఉపన్యాస ప ప్రదర్శన పద్ధతి గురించి చెప్పుకోబోతున్నాం. వీడియో చూసినందుకు చాలా thanks. Keep watching.